సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్, సత్యముల సంపదలు తెచ్చిందోయ్. స్వాగతం అని చెలులు పాడండోయ్, సన్నజాజుల పాన్పు పరవండోయ్. సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్, సత్యముల సంపదలు తెచ్చిందోయ్. స్వాగతం అని చెలులు పాడండోయ్, సన్నజాజుల పాన్పు పరవండోయ్. సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్. ముంగిట్లో పన్నీరు చల్లండోయ్, ముత్యాల ముగ్గులే పెట్టండోయ్. ముంగిట్లో పన్నీరు చల్లండోయ్, ముత్యాల ముగ్గులే పెట్టండోయ్. సందె గొబ్బిలి పూజ చేయండోయ్, చందమామను భువికి పిలవండోయ్. సందె గొబ్బిలి పూజ చేయండోయ్, చందమామను భువికి పిలవండోయ్. సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్. హేమంత సఖి సురటి వీచిందోయ్, చామంతి తన సొగసు చూపిందోయ్. హేమంత సఖి సురటి వీచిందోయ్, చామంతి తన సొగసు చూపిందోయ్. రసపు మామిడి గున్న పూచిందోయ్, పసిడి రెక్కల చిలుక పలికిందోయ్. రసపు మామిడి గున్న పూచిందోయ్, పసిడి రెక్కల చిలుక పలికిందోయ్. సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్. కొసరి చెలి ముత్తైదు మసలిందోయ్, వసుధ నవకాంతులతో వెలిగిందోయ్. కొసరి చెలి ముత్తైదు మసలిందోయ్, వసుధ నవకాంతులతో వెలిగిందోయ్. సరికొత్త అల్లుళ్ళ పిలవండోయ్, సారెలతో మగువలను పంపండోయ్. సరికొత్త అల్లుళ్ళ పిలవండోయ్, సారెలతో మగువలను పంపండోయ్. సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్, సత్యముల సంపదలు తెచ్చిందోయ్. స్వాగతమ్మని చెలులు పాడండోయ్, సన్నజాజుల పాన్పు పరవండోయ్. సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్, సత్యముల సంపదలు తెచ్చిందోయ్. స్వాగతమ్మని చెలులు.
పాడండోయ్ సన్నజాజుల పాన్పు పరవండోయ్ సంక్రాంతి శ్రీలక్ష్మి వచ్చిందోయ్.